జై భారత్, జై హింద్ ఈ నినాదాలలో సనాతన ధర్మ పరిరక్షణకి ఒక విశ్వనాయకుడిగా ఉద్భవించి సుజలాం సుఫలాం అంటూ ఈ దేశ చరిత్రను సుభిక్షం చేయడానికి కంకణం కట్టుకున్న అంకిత భావం, ఆ అంకిత భావం, నిబద్ధత వీట్లతోటి ఒక అకుంఠిత దీక్షతగా, అంకిత భావ ఆ దక్షత గల ఒక మహానేతగా హిందుత్వంకి నమ్మకం కలిగిస్తూ భారతీయత విశ్వాసాన్ని పెంచుతూ ప్రజా ఆకాంక్ష సుపరిపాలన మహానాయకుడిగా, దేశ ప్రగతికి పరుగుల మార్గదర్శకుడిగా, కునారిల్లిన దేశ కుశలతకి ఆ కుటిలత్వంని కూకటి వేళ్లతో పీకడానికి ఒక లెజెండరీ నాయకుడిగా, లీడర్గా, ప్రజా హృదయాల అసామాన్య స్ఫూర్తి గల ఒక అంకితభావ జాతి శౌర్య సూర్యుడుగా, కారణజన్మ మహానేతగా, ఆత్మనిర్భర భారత్కు పురోగామికి ఒక పందా నడిపినటువంటి వాడు. క్రమశిక్షణ, నిబద్ధత ఏవైతే ఉన్నాయో అటువంటి మాన్య నేత మోడీజీ, మన ప్రియతమ ప్రధాని. ఆయన 75వ వసంతంలో అడుగుపెడుతున్నటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, సబ్కా సాత్ సబ్కా వికాస్, ఒక స్వదేశీ భావన, స్వచ్ఛ భారత్, ఆత్మనిర్భరత, అయోధ్య రాముడి యొక్క ఆ సయోధ్యతోటి ఒక శ్రీరామరక్ష కవచం. అంతేకాదు, సంచలనాల చిరునామాగా కార్యదీక్షా దక్షతతో ఒక్కడు చాలు, ఒకే ఒక్కడు చాలు, ఆనాడు ఉక్కు సంకల్పం పటేలులాగా విశ్వవాణిగా తన వివేక బాణి వినిపించిన వివేకానందుల్లాగా, ఆ విధంగా ఒక గాంధీజీ దేశాన్ని ఒక తాటిపై నడిపినటువంటి ఆ గుజరాత్కి ఒక సంచలనమైనటువంటి లాంగెస్ట్ సర్వీస్ ముఖ్యమంత్రిగా రికార్డు ఉన్నటువంటి వాడే ఈరోజు నిరంతర సేవా ప్రధానిగా రెండవ దీర్ఘకాలిక ప్రధాని అని చెప్పచ్చు. భారతదేశాన్ని, జాతి ఔన్నత్యాన్ని విశ్వగురు స్థానంలో నిలిపడానికి యోగాని ప్రసిద్ధం చేసి ఒక యోగా గురువే కాదు, భావనలోనూ బాటల్లోనూ అలాగే తిరంగా పౌరుష బాటలుగా, త్రిదళ శౌర్య ధైర్యాలకి బాటలుగా వేసినటువంటి ఒక త్రిదళ శక్తి, ఆ తిరంగా పౌరుష దీప్తి అనిపించేటువంటి ఆ మోడీజీ నరేంద్ర మోడీ మరొక అపర వివేకానందుడు నరేంద్రుడే అని చెప్పచ్చు. అంతేకాకుండా హీరాబాయి తనయగా ఆ మాతృభక్తి, మాతృదేశభక్తి రెండింటిని కూడా ఈ 140 కోట్ల భారతీయుల్లో ఒక హిందుత్వ భావనకి ఒక బలంగా, బాసటగా, ఒక మూలాలకి మూల్యాలకి ఒక కృతనిశ్చయమైనటువంటి మహనీయ మార్గం వేసినటువంటి, దేశ శ్రేయస్సు కోసం జాతికి ఉషస్సుగా నిరంతర శ్రమ తపస్సుతో ముందుకెళ్తున్నటువంటి వాళ్ళ సమయస్ఫూర్తి, అది వివేకానందుడి స్ఫూర్తిలాగా మనకి నేడు నరేంద్ర మోడీ స్ఫూర్తి అనుకుంటూ 7.5 దశాబ్దాల జీవన వసంతాల ఆ ఆదర్శనీయమైనటువంటి అడుగుజాడల్లో తనదైన ముద్ర వేస్తూ స్కిల్స్ ఇండియా, సత్తా, బేటీ బచావో బేటీ పడావో స్ఫూర్తిగా స్వచ్ఛ భారత్కి అవినీతి చెత్త పారదోలేటువంటి ఒక సత్తా శక్తిగా, ఆర్థిక వ్యవస్థ దారులు మెరుగుపరిచే ఒక బాసటగా, సంప్రదాయత, ధార్మికత, ఆధ్యాత్మికత బాటల నైతికత భరోసాగా, ఇంటింటికి చక్కదిద్దేటువంటి ఒక సూర్యకిరణ తేజ ఇంగితాలుగా, ఇంపైన ప్రజాస్వామ్య దేశ సుపరిపాలనకు ఆర్థిక వ్యవస్థల దారులను మెరుగుపరిచేటువంటి బాసటగా, హైందవ మాత నిజ దేశభక్తుడిగా, ఆ భారతదేశం యొక్క విశ్వవిఖ్యాతి కృషివలుడిగా, అనన్య ప్రియ ప్రధాని, అసామాన్య మోదీజీ అని చెప్పచ్చు. నమో సమర్థత నాయక, జయహో సామర్థ్య నరేంద్ర అంటూ ఆయనకి సహృదయ శుభాభినందనలు తెలియజేస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.